ఓం నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కార్తీక మాసంలో వచ్చేటువంటి ద్వాదశి పూజ చేసుకున్నాను. నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి నాడు క్షీరసాగరంలో నుంచి లేచి ద్వాదశి తిథి నాటికి బృందావనంలోకి వచ్చాడు విష్ణువు. ఒకనాడు బృందకి మాట ఇచ్చాడు కనుక ఆయన తులసి బృందంలోకి వచ్చాడు. అందుకే ఈరోజు మనం తులసి కోటలో చిన్న ఉసిరి కొమ్మను పెట్టి రెండింటిని కలిపి పూజ చేసుకుంటాము. ఇక ముందుగా తులసి కోట దగ్గర శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత శంకుచక్రాలు మరియు పద్మం ముగ్గులు పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను తులసి కోటలోని చిన్న ఉసిరి కొమ్మను పెట్టుకున్నాను. ఈ రెండింటిని కలిపి మనం ఈరోజు ఆరాధించుకోవాలి.
ఫ్రెండ్స్, నేనైతే ఈ ద్వాదశి పూజ అనేది చాలా సింపుల్గానే చేసుకుంటున్నాను. చాలామంది తులసికోట దగ్గర విగ్రహాలు, ఫోటోలు పెట్టి పూజిస్తున్నారు. నేనైతే అలా చేయడం లేదండి. నేను ఎప్పుడు కూడా తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి విష్ణుమూర్తిగా, లక్ష్మిగా భావించి ఆరాధిస్తున్నానండి. నేను మొదటి నుండి కూడా ఇలానే చేస్తున్నాను కాబట్టి కొత్తగా ఇప్పుడు విగ్రహాలు పెట్టి మాత్రం నేను పూజ చేయడం లేదు.
ఇక పిండి దీపాలను ముందుగా రెడీ చేసుకున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను పిండి దీపాలను మరియు ఉసిరికి దీపాలను వెలిగించుకున్నాను. నేను ఇరవై ఒకటి దీపాలను వెలిగించాను. ఇక ముందుగా గణపతిని ఆరాధించుకోవాలి. పసుపు గణపతిని రెడీ చేసి పూజ చేసుకున్నాను. గణపతిని పువ్వులతో కానీ అక్షంతలతో కానీ పూజ చేసుకోవాలి. గణపతికి నైవేద్యంగా బెల్లం ముక్కను కానీ అరటి పండులను కానీ పెట్టుకోవాలి. తర్వాత హారతిని ఇచ్చుకోవాలి. ఇక ఆ లక్ష్మీనారాయణకి నైవేద్యంగా పండ్లను మరియు ఉసిరికాయలను పాయసాన్ని నివేదించుకున్నాను మరియు తాంబూలం సమర్పించుకున్నాను. ఇక స్వామికి జంజం సమర్పించాను. అమ్మవారికి గాజులు, జాకెట్ పీస్ను పెట్టుకోవాలి. ఇక మనం శ్రీ తులసీదాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామినే నమ అనే నామాన్ని చదువుకుంటూ పూజ చేసుకోవాలి. ఇక విష్ణు సహస్రనామాలు కూడా చదువుకోవాలి. అతి ముఖ్యంగా ఈరోజు ధ్రువోపాఖ్యానం చదవటం, వినటం చాలా మంచిది. ఎవరైతే పరమభక్తితో దీనిని వింటారో వారి అందరికీ కూడా ఉత్తర క్షణం అప్పుడే అక్కడే ఆ క్షణంలోనే పాపనాశనం జరిగి శ్రీమన్నారాయణ అనుగ్రహం కటాక్షింపబడుతుంది. ఒకవేళ అల్పాయుర్దంతో మృత్యువు తరుముకు వస్తుంటే మృత్యువు ఆగి ఆయుర్దాయం కలుగుతుంది. గ్రహముల వల్ల ఉద్రిక్త ఫలితం రాబోతుంటుంటే అటువంటి ఫలితములు ఆగిపోయి శుభమును పొందుతారు, కీర్తినిస్తుంది. అంత విశిష్టత ఉంది ఈ ధ్రువోపాఖ్యానంకి. ఇక కొబ్బరికాయ కొట్టి మంగళహారతి పాడుకోవాలి. తర్వాత బ్రాహ్మణులకు తాంబూలం ఇచ్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోపై ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.